PO JAGTIAL గారిని కూడా వేదిక పైకి ఆహ్వానిస్తున్నాం. శ్రీ ఏ రాములు ఎస్డి పైకి ఆహ్వానిస్తున్నాం. డాక్టర్ ఫణీంద్ర ఓం సాయి హాస్పిటల్ JAGTIAL గారిని కూడా వేదిక పైకి ఆహ్వానిస్తున్నాం.
या शुभ्रवस्त्रान्विता या वीणां वरदण्डमण्डितकरा या शङ्करप्रभृतिभिः देवैः सदा पूजिता। निःशेषजाड्या।
సారయ్య సార్ గారు ఇవాళ సమయాన్ని
Sir, good morning sir. వేదిక అలంకరించిన గౌరవనీయులైన శ్రీ ఎస్బి డిఎస్పి సార్ గారికి, JAGTIAL టౌన్ డిఎస్పి, అలాగే స్పాన్సర్స్కి, వచ్చిన నాతో పాటు సిఐస్ అండ్ ఆర్ఎస్, గౌరవ ఎస్పీ గారు ఆదేశాల ప్రకారము ఈరోజు ఈ కార్యక్రమాన్ని ప్రారంభించినాము. గత సంవత్సరం నుండి యువత చెడు మార్గం.
ముఖ్యంగా ఇది గత నెల రోజుల నుండి ఏంటంటే ఫస్ట్ సార్ ఆదేశం మేరకు మండల స్థాయిలో నిర్వహించుకున్నాం. ప్రతి మండలంలో ఈ యాంటీ డ్రగ్ క్యాంపెయిన్ అంటే డ్రగ్స్ గురించి యువత ఎందుకు పాడైపోతుంది వాళ్ళకి అవగాహన కల్పించాలి. తర్వాత వాళ్ళను ఆ దారి నుంచి మళ్లించి మన ఒక స్పోర్ట్స్ మెన్ స్పిరిట్ పెంపొందించడానికి, మరి మంచి పౌరులుగా రూపొందించడానికి ఇవి ఉద్దేశించిన ఈ కార్యక్రమం. దీని వెనుక మంచి ఉద్దేశం ఉంది. ఇది స్పోర్ట్స్తో పాటు ఏంటంటే సమాజానికి మరియు యువతకు మంచి సందేశం ఇచ్చే ఈ టోర్నమెంటు. దీన్ని దిగ్విజయంగా పూర్తి చేసుకున్నాము. తర్వాత ఈరోజు ఫైనల్ మ్యాచ్ మన జిల్లా స్థాయి, మన జిల్లా కేంద్రంలో మన ఏఆర్ హెడ్ క్వార్టర్ ఇంత అంగరంగ వైభవంగా రంగు రంగుల మధ్యలో మనం మంచిగా జరుపుకుంటున్నాం. కాబట్టి ఇక్కడికి వచ్చేసిన ప్రతి క్రీడాకారుడికి, తర్వాత దీనికి సహకరించిన పీడీలు, పీఈటీలు, తర్వాత ఆఫీసర్లు, సిబ్బంది అందరికీ కూడా అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.
Officers and all the members present here today. Today I am here to speak on a growing issue that threatens the future of the society, the drug addiction among the youth. We are living in a world of rapid change where technology changes quickly. Peer pressure and stress and curiosity influences the young minds to take their own decisions. Unfortunately, many youths are falling into the dangerous traps of drug addiction. What begins as an experiment or a way to escape from stress often becomes a serious life-threatening process. Drug addiction ruins health, destroys families, destroys careers, and also, most importantly, steals dreams. It also shows a major impact on physical and mental health. Parents should take care of their children and should stay involved in their lives. Teachers should educate the students about risks of drug usage. Society should provide rehabilitation programs and, most importantly, a better hope.
భాగంగా ఈ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేయడానికి వచ్చిన క్రీడాకారులకు మరియు వేదిక మీద ఉన్నటువంటి మా డిఎస్పి సార్ రాములు సార్ గారికి, JAGTIAL డిఎస్పి సార్ గారికి, ఎస్బి డిఎస్పి సార్ గారికి మరియు ఈ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేస్తున్న మా ఇన్స్పెక్టర్ సార్లు ప్లస్ మా డాక్టర్స్ బృందం. ఈ ప్రోగ్రాం ఒక మంచి సోషల్ కాజ్తో తీసుకున్న ప్రోగ్రాం సార్. తమ ఆధ్వర్యంలో ఈ ప్రోగ్రాం తీసుకుంటే సార్, మేము మండల లెవెల్లో పిలుపునిచ్చినప్పటికీ వాళ్ళ దగ్గర నుంచి మంచి స్పందన వచ్చింది సార్. వాళ్లకు మండల లెవెల్లో ఎంకరేజ్మెంట్ ఇచ్చుకుంటూ సర్కిల్ లెవెల్లో చేసి ఇక్కడ దాకా తీసుకొచ్చాం సార్. తమరి ఉత్తర్వుల మేరకు తమరు చెప్పినట్టు సార్, మనకు ఈ టీజీ నాబ్ నుంచి తమరు ఎంకరేజ్మెంట్ ఇచ్చి మమ్మల్ని ముందుకు నడిపించినందుకు మన డిస్టిక్కి ఈగల్ టీం తరపు నుంచి 50,000 క్యాష్ రివార్డ్ వచ్చినా కూడా దాన్ని మళ్ళీ మా జిల్లా ఎస్పీ గారు మా అందరికీ ఎంకరేజ్మెంట్ ఉండాలని చెప్పేసి మొన్న 6 మంత్స్ అవేర్నెస్ రివ్యూ మీటింగ్లో కూడా మళ్ళీ ఎంకరేజ్మెంట్ ఇచ్చి మళ్ళీ ఇదే టెంపో కంటిన్యూ చేయాలని చెప్పేసి మా టీం అందరికి కూడా దాన్ని స్పాన్సర్షిప్ చేసి దాన్ని ఎంకరేజ్మెంట్ ఇచ్చేందుకు thank cause తీసుకుంటే ప్రతి ఒక్కరు కూడా గాంజాయి పెరిగిపోతుంది పెరిగిపోతుంది అని చెప్పేసి అందరూ కంప్లైంట్ చేస్తున్నారు. అన్ని డిపార్ట్మెంట్లో కంటే మా పోలీస్ డిపార్ట్మెంట్కు ఇది కూడా చాలా పెద్ద సమస్యగా ఉంది సార్. దీన్ని ఎట్లా ఎరాడికేట్ చేద్దామని చెప్పేసి ఆలోచనతో ముందుకెళ్తుంటే మా సార్ ఒక ఆలోచన ఇచ్చిండు. మనము సొసైటీ నుంచి వాళ్ళని కూడా ఇన్వాల్వ్మెంట్ తీసుకుంటేనే మనకు ఇన్ఫర్మేషన్ వస్తుంది. దాని ద్వారా ఎవరైతే విక్టిమ్స్ దాన్ని యూజ్ చేస్తున్నారో వాళ్ళని కాకుండా దాన్ని ఇక్కడ సొసైటీలో విస్తరింపజేస్తున్న పెడ్లర్స్ని కానీ సప్లయర్స్ని కానీ ఎవరైతే పండిస్తున్నారో గంజాయిని వాళ్ళను రూట్ లెవెల్ వరకు వెళ్ళాలన్న ఉద్దేశంతో సార్ ఇచ్చిన ఆలోచనతోని ఈ టీం అందరితోని మేము యూత్ని మెయిన్ ముఖ్యంగా అడిక్షన్ అని అంటున్నారు. అడిక్షన్ అని అంటే ప్రతి ఒక్కటి కూడా అడిక్షనే. అది గుడ్ హ్యాబిట్స్ ఉంటాయి, బ్యాడ్ హ్యాబిట్స్ ఉంటాయి. ఇప్పుడు మనం బ్యాడ్ హ్యాబిట్స్కే అడిక్ట్ అవుతున్నాం. ఇప్పుడు మనం వాలీబాల్ కానీ క్రికెట్ కానీ ఇంకా వేరే స్పోర్ట్స్ ఏది ఉన్నా కూడా వాటికి అడిక్ట్ అయినా కూడా మనము ఒక మెదడుకు ఒక ఆలోచన వస్తుంది. మార్నింగ్ మనము వాకింగ్ కానీ రన్నింగ్ కానీ స్పోర్ట్స్ కానీ ఇవన్నీ తీసుకుంటే ఒకరోజు వెళ్ళి మనం ఇంకొక రోజు ఏదైనా మిస్ అయితే ఇట్లా మన అది ఆ రోజు కొంచెం బిహేవ్ మన మైండ్ సెట్ కూడా చేంజ్ ఉంటుంది. ఈ రోజు మిస్ అయినాం అది ఇది అని చెప్పేసి అట్లుంటుంది. ఆ సామాజికంగా యూత్ను మెయిన్గా ఆ దిశగా తీర్చిదిద్దాలన్న ఆలోచనతోని మా ఎస్పీ గారి ఆదేశాల మేరకు మా టీం అందరం కూడా జగిత్యాల సబ్ ఇన్స్పెక్టర్స్, ఇన్స్పెక్టర్స్ వాళ్ళందరి సహకారంతో మేము ముందుకెళ్తున్నాము. ముందు కూడా మీరు ఇచ్చిన ఈ ఇన్స్పిరేషన్తో ముందుకెళ్ళి జిల్లాను అగ్రపదాన నిలుపుతామని చెప్పేసి మాటిస్తున్నాం sir. Thank you very much.
Good morning, all of you. I welcome all of you, especially our young, dynamic youth who are coming for this volleyball tournament. ఈ ప్రతి మండలాల నుంచి ఈరోజు మన డిపిఓలో ప్లేయర్స్ వచ్చారు. And the whole day will be very energetic and it will be very dynamic. Last time కూడా మనం ఈ వాలీబాల్ టోర్నమెంట్ అరేంజ్ చేస్తే చాలా భవ్యంగా అది మన డిపిఓ ఎన్వైరన్మెంట్ అయింది అప్పుడు. ఈరోజు కూడా ఎట్లానే అవుతుంది. అదే మనం I hope that it will happen like that. I welcome All the officers, police department తరఫు నుంచి ఎవరైనా ఆఫీసర్ ఇక్కడ వచ్చారు. I welcome the media team who have come to cover this program, and also I like to thank them for creating awareness. ఇది డ్రగ్ సంబంధించి అవేర్నెస్ మనతో పాటు ఈ మీడియా మిత్రుడు కూడా చాలా ఈ సొసైటీ హెల్ప్ చేయడానికి స్ప్రెడ్ చేస్తున్నారు. I welcome the PT teachers బారీ గారు, the director physical గారు, and the sponsors, the IMA Korutla team, doctors team. I welcome them and I welcome the school students and Kalabrandam team also for coming over here on this occasion of volleyball tournament on anti-drug awareness. So మనకి తెలిసింది అండి, ఈ స్పోర్ట్స్తో మనకు ఈ హెల్త్, మనకి మైండ్ అండ్ మన డిసిప్లిన్ అది చాలా ఉపయోగపడుతుంది స్పోర్ట్స్తో. మనం ఇప్పుడు ఈ డ్రగ్ చూస్తే అది అగేన్స్ట్ మన ఫ్యామిలీకి, ఫ్యామిలీ బ్రేక్ అవుతుంది. దీంట్లో మన మైండ్ కూడా ఫోకస్ పోతాయి, మన ఫిజికల్ ఫిట్నెస్ కూడా పోతాయి. సో ఈ డ్రగ్స్ అగేన్స్ట్ మెయిన్ ఫైట్ మనం చేయాలా అంటే స్పోర్ట్స్కి మనం మన అవేర్నెస్ పెంచాలా, అది కండక్ట్ చేస్తూనే ఉండాలి. ఇదే మార్గంతో ఈరోజు మనం ఈ యాంటీ డ్రగ్ అవేర్నెస్ కోసం ఈ వాలీబాల్ టోర్నమెంట్ మనం కండక్ట్ చేస్తున్నాము. ఇంకా ప్రతి మండలాల్లో ప్లేయర్స్ అన్నీ పార్టిసిపేట్ చేసి ఈరోజు 5 సర్కిల్ నుంచి మెయిన్ టీమ్స్ ఇక్కడ రావడం జరిగింది. సో దాదాపు మన దగ్గర 300+ వాలీబాల్ ప్లేయర్స్ మన దగ్గర ఉన్నారు. సో ఈ వాలీబాల్ ప్లేయర్స్ కాకుండా ఇంకా మన తోని ఈ యాంటీ డ్రగ్ అవేర్నెస్ కోసం యాజ్ ఎ అంబాసిడర్గా ఉంటారు. అండ్ ప్రతి స్కూల్లో, యూనివర్సిటీలో, ప్రతి విలేజ్లో వాళ్ళు మనతో పాటు ఈ యాంటీ డ్రగ్ అవేర్నెస్ కోసం మనతోని ఉంటారు, మనకి సహయోగ్ చేస్తారు. And I thank them for coming over here morning morning. వాళ్ళు ఇంటి నుంచి, వాళ్ళ ఊరు నుంచి, కొన్ని కొన్ని ఊరు చాలా దూరంగా ఉన్నాయి, బీర్పూర్, కత్లాపూర్, ధర్మపురి అది చాలా దూరం దూరం నుంచి వచ్చారు. The sponsor doctor Rajeshwar గారు, our media friends for covering this, RI home guard for arranging the whole event. From last 15 days he is arranging this whole event and చాలా మంచిగా కనిపిస్తుంది ఇది మొత్తం వాతావరణం. And I thank RI admin, RI MTO for assisting him. I thank both DSPs also for making arrangements regarding this volleyball tournament. Town SHO also, he has helped in arranging the whole setup, PA systems, other thing. And I thank the PT teachers who have come and they will be
We swear that we will take part in the Jagtial district level volleyball tournament 2025. Sportsmanship, abiding and respecting to the rules and regulations for the glory. Thank you.
I have the honor to request the chief guest to proclaim the Jagtial district level volleyball tournament for anti-drug awareness 2025 open.
The Jagtial district level volleyball tournament for anti-drug awareness 2025 open.
గాలికి ఎగిరిపోతే ముందు ముందు కొంచెం ముందు ముందు.
ఎస్కార్ట్ గా ఓసీ గారు తీసుకెళ్లాల్సిందిగా కోరుతున్నాను సార్, ప్లీజ్. చాలా చక్కని టోర్నమెంట్, చాలా చక్కని tournament on the our Superintendent of Police Shri Ashok Kumar sir IPS Jagtial. And మనకు దీనికి సహాయం చేసిన doctors Rajesh sir and sir, అందరు డాక్టర్స్ కి హ్యాపీగా హ్యాపీగా కంగ్రాచులేషన్. Thank you sir. అందరూ ఉంటారు. చక్కగా మనందరం కూడా డిపార్ట్మెంట్ కు సపోర్ట్ చేయాలి గా ఉన్నాను. హ్యాపీ.
Hello, first service our SP గారు సూపర్ సర్వీస్. అందరు ఆఫీసర్ను చూస్తున్నాం ఇక్కడ. Ramulu sir, Venkataramana sir, service good service గారు చేస్తారు. ఇప్పుడు ఎప్పుడు ఆఫీసర్స్ దొరకరు. మనసు ట్రాఫిక్ దగ్గరికి రావు ప్లీజ్. డాక్టర్ సరే సార్ ప్లీజ్, మనోజ్ సార్ అందరూ సార్తో ఉండాలని కోరుతున్నాను. మీ యొక్క ప్రోత్సాహమే. రండి సార్ ప్లీజ్. అందరు ఇక్కడ ఉన్నారు. రాజేష్ సార్, అన్వేష్ సార్. గట్టి కొట్టండి సార్. ఏం కాదు. వన్ సెకండ్ దూరం ఉండాల్సిందిగా కోరుచున్నాను. ఎంపైర్ का इशारा, सर्विस, बहुत बढ़िया सर्विस यहाँ पर अपने को देखने को मिलता है। थोड़ी सी गड़बड़ बहुत बढ़िया शॉट यहाँ पर, बहुत बढ़िया सर्विस, बहुत यहाँ पर टेक्निक।